హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుంది. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. అంతకంటే ముందు మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోండి. అలాగే మరింత మా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కాంచన అనసూయ ఇద్దరు కూడా వంటగదిలో ఉంటారు. ఇక అప్పుడే దీప అక్కడికి వస్తుంది. అత్తయ్య, శౌర్య నా కూతురే, నా కడుపులోని బిడ్డ నా కూతురే, కానీ ఈ బిడ్డ నా భర్త ప్రేమకి ప్రతిరూపం. ఈ బిడ్డ మీద మీరెన్ని ఆశలు పెట్టుకున్నారో నేను కూడా అన్ని ఆశలు పెట్టుకున్నాను. అత్తయ్య, నేను నీకు మాటిస్తున్నా, నీ కొడుకు వారసత్వాన్ని నీ చేతిలో పెడతాను, కానీ నేను మాత్రం ఆ ఇంటికి వెళ్ళాను అత్తయ్య అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. అప్పుడు కాంచన, ఎందుకే ఇంకా నీ మొండి పట్టుదల వదిలిపెట్టవా? అదేమైనా నీ పుట్టిల్లు అనుకుంటున్నావా? లేదే, నిన్ను పని మనిషిని చేసిన ఇల్లు, అయినా అక్కడ కొందరితోటి నీకు ఏదైనా జరగచ్చే అంటూ హెచ్చరిస్తుంది. అప్పుడు దీప, అత్తయ్య నాకేం జరగదు అంటుంటే కాంచనకి చాలా కోపం వస్తుంది. దీప, నాకు అర్థమవుతుంది, నువ్వు ఈ ఇంట్లో ఉంటే ఈ అవిటి దానికి ఎక్కడ సేవలు చేయాల్సి వస్తుందో అని భయపడుతున్నావా? అయినా నీ సేవలు నాకు అవసరం లేదు అంటూ కోపం చేస్తూ ఉంటుంది. అప్పుడు దీప ఏడుస్తూ అత్తయ్య కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. అత్తయ్య ప్లీజ్ మీరెలా మాట్లాడద్దు, మీ కొడుకు మీ కాళ్ళ ముందే నాకు తాళి కట్టినప్పుడు మీరు నన్ను ఏమీ అనలేదు, నన్ను మీ కోడలిగా అంగీకరించారు, నా కూతుర్ని కూడా మీ మనవరాలిగా చూస్తున్నారు. అలాంటి మీకు సేవలు చేసుకునే అదృష్టం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు కాంచన, ఈ మాటలన్నీ వినడానికి బాగుంటాయి దీప, కానీ నేను వినను అంటుంది. అప్పుడు దీప, ప్లీజ్ అత్తయ్య, నేను శివనారాయణ ఇంటికి వెళ్ళాలి అంటుంది. ఎందుకు అని అడుగుతుంది కాంచన. అప్పుడు దీప, కారణం ఉందత్తయ్య, కానీ ఇప్పుడు నేను చెప్పలేను, కానీ చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది, అప్పుడు నీ కోడలు ఇదంతా ఎందుకు చేసిందో నీకు అర్థమవుతుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. అప్పుడు కాంచన, అంత చెప్పకూడదు ఏముంది నీ దగ్గర అని అడుగుతుంది. అప్పుడు దీప, అత్తయ్య కడుపుతో ఉన్న ఆడది సంతోషంగా ఉంటేనే కదా బిడ్డ ఆరోగ్యంగా పుడుతుంది, మరి నేను సంతోషంగా ఉండాలి అంటే ఆ ఇంటికి నన్ను వెళ్ళనివ్వండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అత్తయ్య చేతులు పట్టుకొని ప్రాధేయపడుతుంది. అత్తయ్య, నా కడుపులోని బిడ్డ కోసం నా ప్రాణం అడ్డు పెడతాను, నేను నీకు మాటిస్తున్నా, ఈ బిడ్డని నీ చేతులు పెట్టిన మాటని నిలబెట్టుకుంటాను. అత్తయ్య నన్ను అర్థం చేసుకోండి, ఆయన కోడలు కడుపుతో ఉంటే అత్తగారు ఏదైనా ఇవ్వాలి అనుకుంటుంది, కాబట్టి నన్ను ఆ ఇంటికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి. అసలు ఆ కారణం మీకు తెలిసిన రోజు నీ ముందు నేను తలెత్తుకొని నిలబడతాను అత్తయ్య, కానీ తలదించుకునే పరిస్థితి ఉండదు, నన్ను అర్థం చేసుకోండి అంటూ చిన్న పిల్లల ఏడుస్తూ ఉంటుంది దీప. అప్పుడు కాంచన, చూడు దీప, నా కొడుకు నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి నాకేదో చెప్పకూడని కారణం ఉందని నాకు తెలుసు, కానీ నేను నా కొడుకుని 2 సార్లు అడిగాను, కానీ చెప్పలేదు. ఎందుకంటే నా కొడుకు మీద ఉన్న నమ్మకంతోనే వాడిని వదిలేశాను, కానీ ఇప్పుడు కోడలి మీద నమ్మకంతో నిన్ను కూడా వదిలేస్తున్నాను అంటుంది. అంతే, ఆ మాటకి దీప సంతోషంతో అత్తయ్య చేతి మీద ఒక ముద్ద అయితే పెట్టుకుంటుంది. Thanks అత్తయ్య అంటూ సంతోషంగా చెప్తుంది. అప్పుడు కాంచన, నువ్వు నాకంటే మొండిదానివే, చూసావా అక్క ఇది ఎలా చేస్తుందో, అయినా ఇది ఆ ఇంటికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, అక్కడ నాన్నకి ఇష్టం లేదు, ఇటు నా భర్తకి అని చెప్పబోయి ఆగిపోతుంది. అప్పుడు దీప, భర్తే అత్తయ్య మాట నోటి దగ్గర ఆగిపోవచ్చు కానీ మనసులో ఆగిపోకూడదు అని చెప్పేసి గదిలోకి వెళ్ళిపోతుంది దీప. అప్పుడు అనసూయ, నీ కోడల్ని చూస్తూ ఉంటే నిన్ను మీ ఆయన్ని కలిపేలా ఉంది అని అంటుంటే అప్పుడు కాంచన ఏమంటున్నావు అక్క అంటుంది. ఇక అనసూయ ఏదో చెప్పి కవర్ చేస్తుంది. ఇదిలా ఉంటే మరోవైపు శ్రీధర్ తన ఫోన్లో కాంచన ఫోటోని చూస్తూ తన జ్ఞాపకాలని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కావేరి పాలు తీసుకుని వస్తుంది. ఇక శ్రీధర్ని అలా చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీధర్, ఏంటి కావేరి, నేను పాలు అడగలేదు కదా, ఎందుకు తీసుకొచ్చావు అంటాడు. ఇక కావేరి, ఇవ్వండి మీరు మందు తాగడం మానేశారు కదా, అందుకే తీసుకొచ్చాను అని చెప్తుంది. ఇక శ్రీధర్ తనని కూర్చోమని చెప్తాడు. అప్పుడు కావేరి కూర్చుంటుంది. ఏవండి మీరు మళ్ళీ అక్క దగ్గరికి వెళ్ళిపోతారా అని అడుగుతుంది. ఇక శ్రీధర్, ఏమైంది నీకు, ఎందుకు అలా అడుగుతున్నావు అంటాడు. ఇక కావేరి, అవునండి నేను చాలా మారిపోయానండి, ఇంతకుముందు నా సంతోషం అంతా కూడా తీసుకోవడంలో ఉండేది, కానీ ఇప్పుడు ఇవ్వడంలో కనిపిస్తుందండి అంటూ ఫీల్ అయిపోతుంది. అప్పుడు శ్రీధర్, కాంచన నన్ను మళ్ళీ దగ్గరికి తీసుకుంటుంది అనుకుంటున్నావా? లేదు కావేరి, కానీ నేను మాత్రం వాళ్ళని ఏనాడు మర్చిపోలేదు అంటూ బాధపడతాడు. అప్పుడు కావేరి, అవునండి ఇప్పుడు మీరు నన్ను మర్చిపోయారు అంటూ బాధపడుతుంది. అప్పుడు శ్రీధర్, కావేరి నేను నీతోనే ఉన్నాను కదా అంటాడు. ఇక కావేరి, అవునండి కానీ కొన్ని రోజుల నుండి బెడ్రూమ్లో పడుకోవడం లేదు, హాల్లోనే ఉంటున్నారు లేదా మేడ మీద ఉంటున్నారు. ఇప్పుడు కూడా మీరు కాంచనక్క ఫోటో చూస్తూ చాలా బాధపడుతున్నారండి. ఇంతకుముందు మీరు అక్కకి ఫోన్ చేసి చాలా ఏడ్చారు, నేను అన్నీ చూశాను కానీ మిమ్మల్ని ఏమీ అడగలేదు, కానీ ఇప్పుడు అడక్క తప్పలేదు అంటూ బాధపడుతుంది. అప్పుడు శ్రీధర్, కావేరి నా గురించి నీకు అంతా తెలుసు కదా, నేను ఏ బంధాన్ని అంత తేలిగ్గా వదులుకోలేను అని చెప్తాడు. అప్పుడు కావేరి, నిజమేనండి, కానీ అక్క ఫోటో పక్కన నా ఫోటో కూడా ఉండాలి కదా. సరేనండి, నాకు మీ సంతోషం తప్ప ఇంకేమీ అవసరం లేదండి, మీకు ఎక్కడ ఉండాలి అనిపిస్తే అక్కడే ఉండండి అంటూ బాధపడుతుంది కావేరి. అప్పుడు శ్రీధర్, కావేరి ప్లీజ్ అలా మాట్లాడకు, నాకు కాంచన కావాలి, నువ్వు కావాలి, స్వప్న నా బిడ్డే, కార్తీక్ కూడా నా బిడ్డే, కానీ నా మనసులో ఒక దీపం మీద తప్ప ఎవరి మీద నాకు ఎలాంటి ద్వేషమే లేదు అని చెప్తాడు. అప్పుడు కావేరి, ఇందులో దీప ఏం పాపం చేసిందండి అంటుంది. అప్పుడు శ్రీధర్, నేను దీపని ద్వేషించడానికి ఒకే ఒక కారణం ఉంది, అదేంటో తెలుసా? నా కొడుకు ఆ ఇంట్లో డ్రైవర్గా బ్రతకడానికి కారణం ఆ దీపే అని చెప్తాడు. అప్పుడు కావేరి, దీప కార్తీక్ని డ్రైవర్గా చేయమని చెప్పిందా అంటుంది. ఇక శ్రీధర్, కార్తీక్ కూడా చెప్పలేని కారణం ఏదో వాడి చేత ఈ పనులన్నీ చేయిస్తుంది, ఏదో ఒకరోజు నాకు అంతా తెలుస్తుంది అని చెప్తాడు. అప్పుడు కావేరి, ఏమండి ఇప్పుడు దీప కార్తీక్ వారసత్వాన్ని తన కడుపులో మోస్తుందండి అంటుంది. అప్పుడు శ్రీధర్, అందుకే కదా జాగ్రత్తగా ఉండమని చెప్పాను, కానీ నా మాట ఎవ్వరు వినడం లేదు. అయినా నేను దీపని ఎలాగైతే కార్తీక్ విషయంలో క్షమించలేకపోతున్నానో అలాగే కాంచన కూడా నన్ను నీ విషయంలో క్షమించలేదు. అలాగని నేను బాధపడకుండా ఉండలేను. కాంచన ఫోటోలు చూస్తాను, ఫోన్లో ఏడుస్తూ ఉంటాను, ఇక నన్ను వదిలేయ్ కావేరి. కానీ నేను మాత్రం నిన్ను అస్సలు కూడా వదిలిపెట్టను, ఎందుకంటే ఇప్పటికే ఒక ఆడదాన్ని ఏడిపిస్తూ ఉన్నాను, మరో ఆడదాన్ని ఇక నేను ఏడిపించలేను అంటూ బాధపడుతూ తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు శ్రీధర్. ఇదిలా ఉంటే మరోవైపు శౌర్య వచ్చి, అమ్మ సారీ, నా వల్లే నీకు దెబ్బ తగిలింది, కానీ ఈ రోజు నుండి ఇంకెప్పుడు కూడా అలా కాదమ్మా, ఎందుకంటే నేను నానమ్మ దగ్గర పడుకుంటాను అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ సరే పదరోడి అంటాడు. ఇక శౌర్య నాన్న నేను బేబీకి సారీ చెప్పలేదు అని అమ్మ కడుపుని పట్టుకుని సారీ బేబీ, ఇంకెప్పుడు కూడా నా కాలు నీకు తగిలించను అని చెప్తుంది. ఇక చిన్న పిల్ల మాటలకు అందరు కూడా ఖుషి అవుతారు. ఇక శౌర్య నానమ్మ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. Thanks అమ్మా, దీపని అర్థం చేసుకున్నావు అని చెప్తాడు కార్తీక్. ఇక కాంచన ఈ మాట నాకు ఎన్నోసార్లు చెప్పావు కదరా, కానీ మనం మన దారిన వెళ్ళినా కూడా ఎదుటివారి వల్ల మనకి నష్టమే జరుగుతుందిరా. మన జీవితం డ్రైవింగ్ లాంటిది, మనం ధర్మంగా బ్రతకచ్చు, న్యాయంగా బ్రతకచ్చు, కానీ మనమంటే గిట్టని వాళ్ళు ఉంటారు, వాళ్ళ చేతులు మనకి యాక్సిడెంట్ చేస్తాయిరా అంటూ బాధపడుతుంది. అప్పుడు కార్తీక్ అమ్మ నేను కూడా నీకు మాటిస్తున్నా, నీ కోడలి మాటని నేను నిలబెడతాను అంటూ అమ్మకి మాటిస్తాడు. ఇక కాంచన ఏమోరా నాకైతే ధైర్యం సరిపోవట్లేదు అంటూ బాధపడుతూ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక దీప కార్తీక్ వాళ్ళ రూమ్లోకైతే వెళ్ళిపోతారు. అప్పుడు దీప బావా రేపటి నుంచి అత్తయ్య ముఖం ఎలా చూడాలో ఏంటో అంటూ ఫీల్ అయిపోతుంది. అప్పుడు కార్తీక్ ఇక్కడ ఎవరు ఏ తప్పు చేయలేదు మరదలా, కానీ ఆ ఇంటికి నువ్వు ఎందుకు వస్తాను అన్నావో ఎవ్వరికీ తెలియదు, కానీ నాకు మాత్రం తెలుసు కదా, ఎందుకంటే అత్తతో మామయ్యతో ఎక్కువ టైం ఉండాలి అని కోరుకుంటున్నావు అంతే కదా, నేను అర్థం చేసుకున్నాను, కానీ మా అమ్మ భయమంతా ఈ బిడ్డ మీదే ఉంది అని చెప్తాడు. ఇక దీప నాకు అర్థమవుతుంది బావా, కానీ నా మెడలో ఈ తాళి నీ ఇష్టంతో పడిందా లేక నా ఇష్టంతో పడిందా? అయినా మనం ఏమైనా ముందే అనుకున్నామా మన పెళ్ళి ఇలా జరుగుతుంది అని? తాళి కట్టే క్షణం వరకు మనకే తెలియదు, కానీ తాళి కట్టక ముందు మనకి ఒకరంటే ఒకరికి గౌరవం ఉంది. కానీ మా నాన్న దగ్గర మీ అమ్మ ముందే మాట తీసుకుంది కదా, అయినా నువ్వు నేను బావ మరదలం అని తెలిసేంత వరకు ఇదంతా ఎందుకు జరిగిందో మనకి తెలుసా? లేదు కదా. అంతా సంకల్ప బలం, దైవ నిర్ణయం అన్న మాట జరిగి తీరాల్సిందే. ఇప్పుడు అత్తయ్య మళ్ళీ సంకల్పించుకుంది, నా కొడుకు పుట్టబోయేది వాళ్ళ అమ్మ అని. అది సంకల్పం కాకపోతే మన తాతకి అత్తయ్యకి ఒకేసారి అమ్మమ్మ కల్లోకి రావడమేటి? ఆ తర్వాత రోజు నేను ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పడమేటి? అంటే ఈ సంకల్పం కూడా అత్తయ్య కన్నక్కలే. ఇక కడుపులోని బిడ్డకి ఏం కాదు బావా, జ్యోత్స్న కాదు, పారిజాతమే కాదు, ఇంకెవ్వరు వచ్చినా సరే మనకి పుట్టబోయే బిడ్డ పాదాలు మట్టిని తాకకుండా ఇంకెవ్వరు కూడా ఆపలేరు. ఒకవేళ ఆపాలి అని చూస్తే నాలో ఉన్న అమ్మ ఆదిశక్తి అవతారం ఎత్తుతుంది అని చెప్తుంది. అప్పుడు కార్తీక్ నీ ఉగ్ర రూపం నాకు కూడా తెలుసులే మరదలా, నిన్ను అలా చూస్తే నాకు కూడా భయమేస్తుంది అంటూ సరదాగా ఆట పట్టిస్తాడు. అప్పుడు దీప నాది ఉగ్ర రూపం అయితే నీది విశ్వరూపం బావా అంటుంది. అప్పుడు కార్తీక్ దీప నువ్వు అమ్మ మీరే నా బలం, మీరే నా బలహీనత, మీకు ఏదైనా అవుతుంది అనే ఆలోచన వస్తేనే నేను తట్టుకోలేను, నాకు తెలియకుండానే నాలో కోపం శివతాండవం ఎత్తుతుంది అని చెప్తాడు. అప్పుడు దీప బాబా జ్యోత్స్న జస్ట్ మిస్ అయింది లేదంటేనా అంటుంది. ఇక కార్తీక్ సరే కానీ మనం రేపటి నుండి డ్యూటీకి వస్తున్నాము అని నేను తాతకి చెప్పాను, నువ్వు ఇక్కడ అమ్మకి చెప్పావు కాబట్టి మనల్ని ఇక ఎవ్వరూ అడగరు. కానీ మనం చిన్న తప్పు చేశామా ఇక వాళ్ళు మన మాట అస్సలు వినరు. నువ్వు నేను కలిసి మన బేబీని ఏం జరగకుండా చూసుకోవాలి, అలాగే నీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి అని చెప్తాడు.
అప్పుడు దీప, బావా నువ్వు ఉండగా మాకేం కాదు బావా అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, దీప ఇందాక మా అమ్మ ఒక యాక్సిడెంట్ గురించి చెప్పింది కదా, జరుగుతున్న మన జీవితానికి అది మంచి ఎగ్జాంపుల్ అని చెప్తాడు. ఇక దీప, బావా నువ్వు ఉండగా మాకు ఏం కాదు అని చెప్పేసి బావ గుండెల మీద హ్యాపీగా నిద్రపోతుంది దీప. ఏదేమైనా రేపటి నుండి మళ్ళీ ఆ ఇంటికి వెళ్తున్నారు. ఇక జ్యోత్స్న ఆగడాలని కార్తీక్ ఎలా కట్టడి చేశాడు, తన బిడ్డని తన భార్యని ఎలా కాపాడుకుంటాడు అనేది మనం వెయిట్ చేయాల్సిందే. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.